హాయ్ అండి, నేను చాలా రోజులైంది లాంగ్ వీడియో పెట్టి, చాలా రోజులు పెట్టి పెట్టలేదు. ఖాళీ కుదరక నాకు టైం సరిపోక అయితే పెట్టట్లేదు. ఈరోజు పెట్టడానికి కారణం ఏంటంటే, మన కొంతమంది లైవ్ పెట్టినప్పుడు తమ్ముళ్ళు అంటున్నారు, అక్క మన ఇండియాలో జరుగుతున్న అత్యాచారాలకి గురించి, ఆడపిల్లల మీద జరిగే అత్యాచారాల గురించి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు అని అడుగుతున్నారు. దేశం కాని దేశం మేము కొడుకు చేతిని పట్టుకొని వచ్చాము. ఇండియాలో మీరు దగ్గరుండి మీ కళ్ళారా చూస్తున్నారు, మీరు దగ్గర ఉన్నట్టే ఉంటున్నారు, మీరే ఏం చేయలేకపోతున్నారు. అన్ని అత్యాచారాలు జరుగుతున్నాయి, చిన్న పిల్లల్ని చిదిమేస్తున్నారు, చిన్న పిల్లల్ని చంపేస్తున్నారు, తల్లి పక్కన ఉన్న రక్షణ లేకుండా చేస్తున్నారు. దేశం కాని దేశంలో ఉన్నాం, మా పిల్లల్ని వేరే వాళ్ళకి అప్పచెప్పి మేము ఇక్కడికి వచ్చాం. మేము ఎంత నరకయాతన పడాలి, మేము ఎంత కుమిలిపోవాలి, మీరే ఆలోచించండి ఒకసారి. తల్లి పక్కన ఉన్నా సరే రక్షణ లేదు, తీసుకెళ్ళిపోతున్నారు. ఒక బాత్రూమ్కి, చిన్నపిల్ల బాత్రూమ్కి వెళ్ళినా సరే రక్షణ లేదు, తీసుకెళ్ళిపోతున్నారు. ఒక హాస్టల్లో చదువుకోవడానికి వెళ్ళినా సరే చంపేస్తున్నారు. ఒక హాస్పిటల్లో డాక్టర్, నర్స్, డాక్టర్ గారిని ఇక్కడ కలకత్తాలో అనుకుంటా, హాస్పిటల్లో డాక్టర్, హాస్పిటల్లోనే మళ్ళీ ఎక్కడో కూడా కాదు, పోనీ ఎక్కడైనా బయట రూముల్లోనో ఎక్కడో పోనీ వెళ్తుంది, వెళ్ళేటప్పుడు పోనీ ఏమైనా చేశారా, లేదంటే ఏ రూమ్లోనే అద్దుకున్నప్పుడు ఏమైనా చేశారా అంటే లేదు, హాస్పిటల్లోనే 10 మందికి ప్రాణాలు పోసే డాక్టర్నే రక్షణ లేకుండా చేశారే. ఇంకెలా బతకాలి, ఎక్కడ బతకాలి, మీరే చెప్పండి. ఆడపిల్ల ఇంకెక్కడ బతకాలి, ఎలా బతకాలి? 6 నెలల పాలు పిల్లకాడ నుంచి 60 సంవత్సరాలు వచ్చేదాకా కూడా గుండెలు బిక్కు బిక్కుమని పట్టుకొని బతుకుతున్నారే. ఆడపిల్ల అంటే ఒక ఆట బొమ్మలాగా చూస్తున్నారు. బొమ్మని ఏదో ఆడుకున్నంతసేపు ఆడుకొని దాన్ని చదివి, దాన్ని చంపేసి, దాన్ని ఎలా పడితే అలా చేసేసి గోదాట్లోకి విసిరేస్తున్నారు. అసలు ఏంటో నాకే అర్థమవుతలేదు. నేనున్న పక్కనే వేరే శ్రీలంక ఆవిడ పనిచేస్తుంది, నేనున్న రూమ్ ఇంట్లోనే. ఆవిడని అడిగాను నేను, ప్రతిసారి నాకు ఈ న్యూస్ వచ్చినప్పుడల్లా నేను అడుగుతూనే ఉంటాను, మీ ఊర్లో ఎలా జరుగుతాయా ఆడపిల్లల మీద అత్యాచారాలు ఎలా జరుగుతాయా అంటే, లేదు మా ఊర్లో అస్సలు జరగవు ఎలాగా అంటుంది. మన ఇండియా ఎందుకు ఇలాగ ఎంత దిగజారిపోతుంది, మన ఇండియా ఎందుకు ఇంతలా మగవాళ్ళు ఎంతలా అయిపోతున్నారు? ఒకప్పుడు చీకట్లో నడుచుకుని వెళ్ళాలంటే ఏమైనా శబ్దం వస్తే ఆ మగవాళ్ళు అయితే దెయ్యమని భయపడుతుంటే, ఆడవాళ్ళు మాత్రం ఏ మగవాడా అని చెప్పి భయపడే పరిస్థితికి వచ్చేసాం. దెయ్యమనే రోజులు కాకుండా ఏ మగవాడు వస్తున్నాడా అన్న భయంతో బతుకుతున్నారు ఇప్పుడు. కరెంటు పోతే భయం వేస్తుంది, ఇంట్లో ఎవరు లేకుండా ఒంటరిగా పిల్ల పడుకున్నా భయం వేస్తుంది, తల్లి పక్కన ఉన్నా భయం వేస్తుంది.
ఎలా బతకాలి, ఎక్కడ బతకాలి చెప్పండి. నిజంగా చెప్పాలంటే మేము ఇక్కడ ఉన్న వాళ్ళమే సేఫ్గా ఉన్నాం అనుకుంటాం. ఎందుకంటే కొంతమంది ఇంకా ఇక్కడ ఉన్న వాళ్ళు ఇంతలా కష్టపడి పని చేస్తుంటే సేఫ్గా ఉండి మళ్ళీ ఇంటికాడ నుంచి మీ బాబా అలాగంట, మీ బాబా ఇలాగంట, ఎలా చేస్తాడంట, ఇలా చేస్తాడంట, చంపేస్తారంట, పొడిచేస్తారంట, ఇవి అదేమీ లేదండి. ఇక్కడ పిల్లల్ని ఎంత పద్ధతిలో పెంచుతారంటే చిన్నపిల్ల పుట్టిన కాడి నుంచి కూడా ఆ పిల్లకి బట్టలు మార్చడానికి కూడా ఒక రూములో మొత్తం రూమ్ అన్ని తలుపులు వేసేసి ఒక మగాన్ని కూడా ఒక చిన్న పిల్లోడిని కూడా ఉంచనివ్వరు ఆ రూమ్లో. ఆ పిల్లోడిని కూడా బయటికి పంపేసి ఆ పిల్లకి బట్టలు మార్తారు. చిన్న పిల్ల, నెలల పిల్ల అయినా సరే ఆ పిల్లల బట్టలు మార్చాలన్నా ఏం మార్చాలన్నా సరే ఆ ఉన్న పిల్లలందరినీ బయటికి పంపేసి ఆ పిల్లని సపరేట్గా ఒక్క పని మనిషి తప్ప ఇంకెవరు ఉండరు. అంత పద్ధతిగా చిన్నప్పటి నుంచి అంత పద్ధతిగా పెంచబట్టే ఇలా అంత పద్ధతిగా ఉన్నారు. ఇంకా ఏం చెప్పాలి మీరే చెప్తే ఇంకా ఇన్నే స్టేజ్లో మేము ఉన్నాం. టీవీలో వేస్తున్నారు, ఏదో పలానా దగ్గర పలానా అమ్మాయిని చంపేశారంట, పలానా దగ్గర ఇలా తీసుకెళ్ళిపోయి పొడిచేసే అదే రేప్ చేసి చంపేశారు అంటే ఒక రోజు వింటున్నారు, రెండో రోజు మళ్ళీ మామూలు అయిపోతుంది. మళ్ళీ ఒక 10 రోజుల తర్వాత మళ్ళీ పలానా దగ్గర రేప్ జరిగింది, మళ్ళీ చంపేశారు అమ్మాయిని, గోదావరిలో సముద్రంలో విసిరేశారు. మళ్ళీ ఒక రోజు వింటున్నారు, మళ్ళీ వదిలేస్తున్నారు. ఎవరో కూడా విన్న వాళ్ళే తప్ప ఎవరు ఏం చేసింది ఏమీ కనబడట్లేదు. ఇంకా దేశం కాని దేశంలో ఉన్నాం, మేము ఏం చెప్తాం, మేము ఏం చేస్తాం చెప్పండి. మా పిల్లల గురించి మేము ఇక్కడ టెన్షన్తో మేము బిక్కు బిక్కుమని మేము ఏడాల్సి వస్తుంది. ఒకప్పుడు గుండెల మీద చేసుకొని పడుకుండేవారు ఆడపిల్లలు ఉన్న ప్రతి తల్లి కూడా. ఇప్పుడు పక్కన తల్లి ఉన్నా సరే అసలు లేనిదే మేము దేశం కాని దేశంలో ఉన్నాం, మా పిల్లలకి రక్షణ ఎలా ఉంటుందని మేమెంత భయపడతా బతకాలి చెప్పండి. డ్రగ్స్కే మెయిన్ డ్రగ్స్ని ఆపి ఇంకా ఫోనుల్లో మొత్తం అన్నీ ఆపి ఈ డ్రగ్స్ని ఆపితే కొంచెం ఏమైనా ఇంకా తగ్గుతుందేమో అని నేను అనుకుంటున్నాను. ఇంకా మరి దీనికి ఇంకా ముందు ముందు ఏమి శిక్షలు తీసుకొస్తారో చూద్దాం. మంచి ఇలాంటి వాటికి గట్టి శిక్ష ఏమైనా పడితే కనుక బాగుంటుందని నేను అనుకుంటున్నాను. సౌదీలో అండి ఇలాంటిది ఏమైనా జరిగితే సౌదీలో వెంటనే వెంటనే ఆలోచించరు, వెంటనే మోకాళ్ళు వేసి తల అయితే నరికేస్తారు, మోకాళ్ళు వేయించి తల నరికేస్తారు ఏ తప్పు చేసినా. అలాగా గట్టి శిక్షలు ఏమైనా తీసుకొస్తే ప్రభుత్వం కొంచెం కాదు కొంచెం కాదు కొంచెం భయపడతారని అనుకుంటున్నాం. ఏదో రేపు చేస్తున్నారు, తీసుకెళ్తున్నారు, జైల్లో పెడుతున్నారు, 2 రోజులు ఉంచుకుంటున్నారు, 10 రోజులు మళ్ళీ వదిలేస్తున్నారు. అలాగనే ప్రతి ఒక్కరికి ధీమా వచ్చేసి ప్రతి ఒక్కరు ఇలా చేస్తున్నారు. ఇంకా గట్టి శిక్షలు ఏమైనా తీసుకొచ్చి భయంకరమైన శిక్షలు తీసుకొస్తారని అయితే అందరూ కూడా ఆశించండి, అందరూ కూడా ముందుకు రండి. యూట్యూబ్లో ఉన్న వాళ్ళు కానీ ప్రతి ఒక్కరు కూడా ముందుకొచ్చి మనం అన్నీ ముందుకొచ్చి ప్రతిదీ కూడా చేస్తేనే ఏదైనా గట్టిగా శిక్షలు అనేవి వస్తాయి. అందరూ ఒక రోజు అంటున్నారు, రెండో రోజు మళ్ళీ మామూలు అయిపోతుంది.
దాని గురించి నేను చెప్పదలుచుకునేది ఏమీ లేదండి. ప్రతి ఒక్కరు కూడా ముందుకు వచ్చి గట్టిగా నిలదీసి గట్టిగా ముందు అందరూ ఒకటైతే కనుక శిక్షలు అనేది గట్టిగా పడాలి. అలా చేసిన వాళ్ళకి ఖచ్చితంగా గట్టి శిక్ష పడాలి. అప్పుడు వేరే వాళ్ళు చేయడానికి భయపడతారని నేను అనుకుంటున్నాను. మరి మీ ఉద్దేశం ఏంటన్నది కామెంట్ అయితే చేయండి. నేను ఇంకా చెప్పాలనుకున్నాను, ఏమైనా ఉంటే నేను మళ్ళీ నేను ఏమైనా తప్పుగా మాట్లాడుంటే నన్ను క్షమించండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.